Hi guys, welcome back to our channel. నేను మీ జాను. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? సో ఇప్పటికైతే we are near to five thousand subscribers అనమాట. సో నేను వీడియో వచ్చేసి ఫైవ్ థౌసండ్కి ఫార్టీ టూ సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నప్పుడు నేను వీడియో క్యాప్చర్ చేస్తున్నా. But hope so five thousand subscribers వచ్చిన తర్వాత ఈ వీడియో అనేది నేను పోస్ట్ చేస్తాను అనమాట. ఎందుకంటే లాంగ్ వీడియోస్కి పెద్ద రీచ్ అని రావట్లేదు, వ్యూస్ కూడా రావట్లేదు. సో ఎందుకు పోస్ట్ చేయడం అనిపించేసింది అనమాట. బట్ నేనైతే లైవ్లో చెప్పాను కదా మా సిస్టర్ ఏం తెచ్చారు అనేది ఖచ్చితంగా లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తా అని. మేము ఎక్కువ డబ్బులు చాలా డబ్బులు పెట్టి తెస్తేనే అవి థింగ్స్, లేదంటే అవి థింగ్స్ కాదు, గిఫ్ట్స్ కాదు అని నేనైతే ఆలోచించాను అనమాట. తనకొచ్చే శాలరీలో తను నా కోసం, నా బాబు కోసం స్పెషల్గా ఏమైనా తెస్తేనే అదే నాకు హ్యాపీ అనమాట. ఎందుకంటే నాకు తెలుసు తనకొచ్చేది చాలా తక్కువ శాలరీ, కానీ దాంట్లోనే నాకు మా బాబుకి తను ఎప్పుడు తెస్తుందన్నమాట. హైదరాబాద్లో ఉన్నప్పుడు తను తెచ్చింది. అండ్ ఎప్పుడైనా మేము నన్ను బయటకు తీసుకెళ్ళినా తను నాకు ఏదో ఒకటి తీసిస్తుంది. సో తను నాకు త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లో తీసిచ్చినా అది నాకు ఎక్కువే అనమాట. ఎందుకంటే నేనేం తనకు అంతగా తీసియట్లేదు కాబట్టి. సో తను తీసిచ్చేవి నాకు ఎప్పుడూ ఎక్కువే. సో ఏం తెచ్చిందో చూసేద్దామా. నాకైతే టూ కుర్తీస్ తెచ్చింది అండ్ వచ్చేసి ఒక నైటీ అనమాట. నేనే అడిగాను, నైటీస్ అంటే లేవు నా దగ్గర. సో ఊర్లో అమ్మ ఒక కొత్త నైటీ ఇచ్చారనమాట, రీసెంట్గా వెళ్ళాను కదా అప్పుడు. సో నాకు ఇంకో నైటీ కావాలంటే తను నాకు తెచ్చిచ్చారనమాట. సో తను పార్ట్ టైం జాబ్ చేస్తుంది కోయంబత్తూర్లో ఒక డ్రెస్ షాప్లో, అక్కడ నుంచి నాకు తెచ్చిచ్చింది. నేను టాప్స్ కూడా వేసి చూశాను, చాలా అంటే చాలా బాగున్నాయి. బాబుకి తెచ్చిందనమాట. బాబుకైతే five T shirts, five panties, రెండు ప్యాంట్స్ తెచ్చిందనమాట. ఒక సెట్ కూడా తెచ్చింది. ఆ సెట్ నేను ఇందులో తీసుకురాలేదు, I will show you. నాకైతే ఒక జుడియో లిప్ బామ్ కూడా తీసుకొచ్చింది. ఇది ఒకటి తెచ్చింది. నా నేను అడిగాను అనమాట నాకు కాఫీ కావాలి అని. లాస్ట్ టైం తీసుకున్నా, నాది అయిపోయింది అనమాట. సో ఇప్పుడు వేసుకో ఉన్నా నేను కాఫీ అనమాట. నాకు కాఫీ లిప్ బామ్ ఒకటి తెచ్చింది. అండ్ బాబు ప్యాంటీస్ ఫైవ్ తెచ్చిందన్నా కదా, సో ఇలాంటివి అనమాట. బ్లాక్ ఒకటి అండ్ చిందర్ బందర్ చేసేసాను నేను. బ్లాక్, ఇదో పింక్, ఇలాంటిది ఒకటి అనమాట, జస్ట్ నార్మల్ ఇంట్లో వేసుకోవడానికి. అండ్ ఇదొకటి, ఇది బాగుంది కదా బుజ్జి బుజ్జిగా. వాడికి ఒక్క రోజు వేస్తే అవి చీకి దేకి అక్కడ పడేస్తాడు. నాకైతే ఇది చాలా నచ్చింది. లేడీస్లా ఉన్నా కానీ నాకు ఇది బాగా నచ్చింది అనమాట. నేను ఇది బాగా వేస్తాను ఆ బాబుకి. నాకు ఈ కలర్ అసలు లేదు, నేను తీసుకోలేదు చిన్నప్పటి నుంచి. సో ఇప్పుడు వేసేస్తా. అండ్ ఇంకొకటి ఎక్కడో మిస్సింగ్ అనమాట. ఇంకొకటి ఇందు ఇది ఇదేం ఇదేం అంత అనిపించలేదు కానీ బట్ ఇంట్లో కానీ వాళ్ళు ఫైవ్ సెట్కి ఇచ్చేసారనమాట. తనకు వచ్చేసి ఫైవ్ ప్యాంటీస్ ఎంత పడిందంటే ఫైవ్ వచ్చి టూ హండ్రెడ్ సంథింగ్ ఎంతో చెప్పింది, నాకైతే గుర్తులేదు. అవును, ఫైవ్ టూ హండ్రెడ్ అనమాట. సో ఈ ఫైవ్ ప్యాంటీస్ తెచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ టీ షర్ట్స్ అని చెప్పా కదా, ఈ టీ షర్ట్ మీరు ఆల్రెడీ చూసుంటారు. మేము ఒక్క గంటలో హల్చల్ అనే వీడియోలో నేను వేసి ఉంటాను అనమాట ఈ టీ షర్ట్. అండ్ ఈ టీ షర్ట్ ఒకటి, ఇది కూడా బాగుంది కదా, బాబుకి అనమాట. ఇది కొంచెం పెద్దదవుతుందేమో. అండ్ ఇది వచ్చి నేనే సెలెక్ట్ చేసా, నాకు ఇది చాలా నచ్చింది వీడియో కాల్లో అనమాట. ఈ కలర్ లేదు బాబు దగ్గర, నేను సెలెక్ట్ చేశాను. బాగుందా? మీకు ఏ డ్రెస్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ వచ్చి ఇది ఇది ఒక టీ షర్ట్, ఇది బాగా నచ్చింది నాకు, బాగుంది కదా. బాబుకి వేసినప్పుడు కూడా నేను మీకు వీడియోలో మెన్షన్ చేస్తాలేండి. సో ఇంకో టీ షర్ట్ వచ్చి ఇది, ఇదైతే జెర్సీ క్లాత్ లాగా ఇది బాగుందన్నమాట, చాలా బాగుంది. So one two three and four, finally five. మొత్తం ఈ ఫైవ్ టీ షర్ట్స్ వచ్చేసి దానికి ఇది టూ ఫిఫ్టీ పడింది అనమాట. ఒక్కొక్క టీ షర్ట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ పడింది. అండ్ ఒక సెట్ తెచ్చిందన్నా కదా, ఆగండి తీసుకొస్తా. సో సెట్ అయితే తెచ్చేసాను. సెట్ చూపించే ముందు లాస్ట్గా రెండు ప్యాంట్స్ ఉన్నాయి, అవి చూపించేస్తా. సో ఇది ప్యాంట్ అనమాట, నార్మల్, ఇది డైలీ వేర్కే, ఎలాస్టిక్ వచ్చింది, నార్మల్ ప్యాంట్. ఈ ప్యాంట్ వచ్చేసి దానికి హండ్రెడ్ రూపీస్ పడిందంట. క్లాత్ అయితే మస్తుంది. సో నెక్స్ట్ ఈ ప్యాంట్, ప్యాంట్స్ రెండు హండ్రెడ్ అనమాట. ఈ ప్యాంట్స్ వచ్చి ఇది వచ్చి నేను ఈ టీ షర్ట్ మీద సెలెక్ట్ చేసుకున్నా. ఈ టీ షర్ట్కి కానివ్వండి, ఈ టీ షర్ట్కి ఇది బాగుండిద్ది. సో దీని మీద సెలెక్ట్ చేసుకున్న ప్యాంట్ ఇది హండ్రెడ్ రూపీస్ పడిందంట. బాగుందా? సో నెక్స్ట్ ఇది సెట్ అని చెప్పా కదా, ఇది వచ్చేసి ఆ సెట్ మీద జడ్డీ అనమాట. గర్ల్స్ ఇలా ఉంది, కాకపోతే మా చెల్లికి బాగా నచ్చింది కాబట్టి తీసేసుకుందంట. ఈ సెట్ మాత్రమే టూ సిక్స్టీ రూపీస్ పడింది. తనకి నచ్చితే గర్ల్ ఆ బాయ్ అని తీసుకొచ్చేస్తుంది అనమాట. సో ఇది మా బుడ్డోడు టూ ప్లస్ ఇయర్స్ అనమాట. వాడికి చూడండి ట్వెల్వ్ టు ఎయిటీన్ మంత్స్ తెచ్చింది. కానీ ఇదైతే వాడికి సరిపోద్ది అనుకుంటా. ఇదైతే వేస్తే నేను మీకు వీడియోలో పోస్ట్ చేస్తా. బాగుందా ఈ కుట్ ఈ సెట్ ఎంతమందికి నచ్చిందో చెప్పండి నాకు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మన ప్రోడక్ట్స్లోకి వెళ్ళిపోదామా. అండ్ నాది వచ్చేసి ఒక నైటీ అని చెప్పా కదా, సో ఇదే నా నైటీ అనమాట. నైటీ వచ్చేసి నేనే వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్నా. ఎక్సెల్ సైజ్ తెప్పించా, ఎందుకంటే నైటీస్ హైట్ని బట్టే కదా మనం తీసుకోవాలి. సో ఈ నైటీ వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడింది తనకి. దీనికైతే బిల్స్తో కూడా ఉన్నాయి, ఎందుకంటే ఇది తను వర్క్ చేసే షాప్లో తీసుకుంది. సో ఇదన్నమాట నైటీ. నెక్ కోసం తీసుకున్నాను.
మిగతాదంతా సేమ్ అనమాట. సేమ్ కింద ఏం ప్యాచ్ వర్క్ ఏం లేవు. ప్యాచ్ వర్క్ ఉన్నా నాకు నచ్చదు, సో నేను వేసుకోను అనమాట, అందుకనే తీసుకోలేదు. దీనికి పాకెట్ కూడా, పాకెట్ వచ్చేసి ఇట్లా లోపలికి వచ్చింది అనమాట, సైడ్ పాకెట్ వచ్చింది. ఇన్విజిబుల్గా ఉంటుంది కదా, బాగుంటుంది. సో అందుకని ఈ నైటీ సెలెక్ట్ చేసుకున్నా. సో నైటీ బాగుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి బాగుందని. సో త్రీ ఫిఫ్టీ రూపీస్ వర్తే అనమాట. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది నైటీ. అండ్ నాకు ఇంకా రెండు కుర్తీస్ తెచ్చిందని చెప్పా కదా. కుర్తీస్ బ్రాండ్ వచ్చి మయోని బ్రాండ్ అనమాట. ఇది ఒక్క kurti three ninety five rupees పడింది. So this is the one. So చూసారు కదా, మయోని బ్రాండ్ అనమాట ఇది. సి ఇలా ఇది వేసుకున్నప్పుడు నేను మీకు video get ready with me పెడతానమాట. So hands three by fourth hands వచ్చాయి. హ్యాండ్స్ దగ్గర ఏం లేదు, జస్ట్ బార్డరే. త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ వర్తే అనమాట. ఎందుకంటే క్లాత్ చాలా సాఫ్ట్ ఉంది అండ్ కాటన్ టాప్స్ అనమాట. షింక్ అవ్వదన్నారు, మంచి కాటన్. నేను మిషన్లో కూడా యూస్ చేసుకోవచ్చు, వాష్ వాషబుల్ అన్నారు, మిషన్ వాష్ అదే మనకి కావాలి కదా. సో టాప్ కుర్తీకి పాకెట్ సైడ్లోనే వచ్చిందనమాట. ఇది ఇన్విజిబుల్గానే ఉంటుంది. సో కుర్తీ అయితే ఇది చూసేయండి. నెక్ అయితే నార్మల్ నెక్ అనమాట. నెక్ చూపించలేదు కదా, సో నెక్ ఇలా వస్తుంది. ఓకే, సో నెక్స్ట్ కుర్తీ వచ్చేసి ఇదన్నమాట. సో ఇది సేమ్ మయోని బ్రాండే, సేమ్ బ్రాండే, రెండు కుర్తీ సేమ్ ప్రైజే. ఇది సేమ్ త్రీ నైంటీ ఫైవ్. ఇది బాగుందా, ఏది బాగుందో కామెంట్ చేయండి. నేనే సెలెక్ట్ చేసుకున్నాను సింపుల్ అండ్ డైలీ వేర్కి. సో ఇదన్నమాట కుర్తీ. నెక్ కూడా ఇక్కడ తెలుస్తుంది చూడండి, ఇలా వచ్చి ఉంటుంది అంతే. సింపుల్ కాటన్ టాప్స్, ఆఫీషియల్ యూస్కి బాగుంటాయి, లేదా ఎక్కడైనా గుడికి చర్చ్కి అలా వెళ్ళేదానికి బాగుంటాయి. సో దీనికి normal light colour patch and నేను చెప్పాను కదా సైడ్ పాకెట్సే వచ్చి ఉంటాయి అన్నమాట. That to invisible, అసలు తెలియట్లేదు కూడా. సో ఇలా ఈ టాప్ అనమాట. ఇది హ్యాండ్స్ ఇక్కడ దాకా వచ్చేసి త్రీ బై ఫోర్త్. రెండు సేమ్ బ్రాండ్ టాప్స్, రెండు త్రీ నైంటీ ఫైవే. నన్ను అడిగే తెచ్చింది, నేనే తీసుకోమన్నాను, నాకు బాగా నచ్చాయి కదా అని నేను తీసుకోమన్నాను అనమాట. సో మీలో ఎవరికైనా నేను ఇప్పుడు చూపించిన టాప్స్లో లేదా మా బాబు సెట్ సెట్ డ్రెస్లో నా నైటీ ఇట్లా ఏదైనా నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి. అండ్ ఏంటంటే మా చెల్లి నాకు ఎప్పుడు ఏం తెచ్చినా తను నాకు వీడియో కాల్ చేసి చూపించి తెస్తుంది అనమాట. బట్ ఎందుకంటే మళ్ళీ నేను వంకలు చెప్తా ఇలా ఉంది అలా ఉంది అని. సో అందుకోసం నాకు అన్నీ చూపించే తెస్తుంది. మీ సిస్టర్స్, మీ చెల్లెళ్ళు కూడా అంటే యంగర్ సిస్టర్స్ మీకు ఎలా ఎలా ఇలా తెచ్చిస్తారా? అంటే ఎక్కడైనా యంగర్ సిస్టర్స్ యంగర్ సిస్టర్స్కి ఎల్డర్ సిస్టర్స్ తెచ్చిస్తారు. నాకు ఇక్కడ క్వైట్ ఆపోజిట్ అనమాట. మా చెల్లి నాకు తెచ్చిస్తుంది. ఎక్కడైనా అక్కలు తీసియాలి చెల్లెళ్ళకి, ఇక్కడ మనం చెల్లెలు తీసిస్తే యూజ్ చేసుకుంటాం అనమాట. మీలో ఎవరికైనా కూడా మీ చెల్లెళ్ళు ఇలా తీసిస్తారా? నాకు కామెంట్ చేయండి. మా చెల్లెలు అయితే చెప్పక్కర్లేదు, నాకు బోల్డ్ ఎన్ని గొడవలు పడినా నాకు బోల్డ్ అన్ని తీసిస్తుంది అనమాట. అలాంటి చెల్లెలు ఎవరికైనా ఒక్కటైనా ఉండాలి అంతే కదా. సో అంతే అన్నమాట. మీకు ఛానల్ వీడియోస్ ఇవ్వండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ టైం చేంజ్ చేసుకుంటాను. అండ్ ఏంటంటే ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే do like, share and subscribe to our channel. నేను మీ జాను. ఓకే అయితే బాయ్.